సమర్థ సద్గురు సాయినాథాయ నమః. మాధవుని మరణం పన్నెండు ఏడు పంతొమ్మిది వందల నలభై ఆరు. నాలుగు రోజుల క్రితం అంటే ఎనిమిది లేక తొమ్మిదవ తేదీన ఉదయం ఏడున్నరకు భగవాన్ సన్నిధికి వెళ్ళాను. నమస్కరించి లేచేసరికి లేచేసరికి మాధవుడు పోయాడన్నారు భగవాన్. వారప్పుడు ఆశ్రమం విడిచి ఇతర క్షేత్రాలకు పోవడం మామూలు కనుక ఎక్కడికి అన్నాను నేను. చిరునవ్వుతో ఎక్కడికా అక్కడికే, శరీరం విడిచి అన్నారు భగవాన్. ఉలిక్కిపడి ఎప్పుడు అన్నాను. మొన్న సాయంత్రం ఆరు గంటలకట అని చెప్పి కృష్ణస్వామిని చూచి ఇలా అన్నారు భగవాన్. అక్కడున్న ఆచార్యుల స్వామి ఇక్కడికి వచ్చి సమాధి అయ్యారు. ఇక్కడున్న వీరికి అక్కడ సమాధి వారి వారి ప్రాప్తానుసారం నడుస్తుంది. చాలా కాలం నుంచి మాధవునికి ఒక కోరిక ఉంది. పై అధికారి లేకుండా తాను స్వతంత్రంగా ఉండాలని. ఆ కోరిక తీరింది. పోనీ మంచివాడు, నేనేదో తమాషాగా అన్నాను. కుంభకోణం మఠంలో ఉండే ఆచార్యుల స్వామి ఇక్కడ సమాధి అయినారు. ఆ మఠంలో ఎవరూ లేరే లేరోయి వెడతావా అని అదే పట్టుకు వెళ్ళి ఆశ తీర్చుకున్నాడు. చూడండి చిత్రం. తెలుగు దీపద మొదలైనవి నేను మలయాళపు అక్షరాల్లో నోటుబుక్లో రాస్తే తెలుగు వాళ్ళ వలనే చక్కగా చదివేవాడు. వాడికేదో తెలుగు సంస్కారం ఉంది. ఆ నోటుబుక్కు చూచుకుంటూ ఉంటానని తీసుకుపోయాడు. ఉంటే తెమ్మని చెప్పండి. అయ్యా స్వామి ఇంతే. చూచి తెస్తానని నోటుబుక్కు పట్టుకెళ్ళాడు. మనిషే తిరిగి రాలేదు. వీడిది ఎలాగే అయింది అంటూ ప్రసంగం మార్చారు. పన్నెండేళ్లు భగవాన్కు నీడగా వర్తించి సేవ చేసిన పరమసాధువు హఠాత్తుగా ఎక్కడో కుంభకోణంలో మరణించాడంటే కంటతడి పెట్టని ఆశ్రమవాసులు లేరు. సమాధి చేసే నిమిత్తం ఇక్కడ నుండి వెళ్ళిన కుంజుస్వామి ఈ ఉదయం ఎనిమిదింటికి వచ్చి నమస్కరించి, మాధవుడు మనశ్చాంచల్యం వల్ల ఎక్కడెక్కడో తిరిగి స్థిమితపడక నేనింకా జీవించనని ఎందరితోనో చెప్పి కుంభకోణం మఠానికి వచ్చి అకస్ అకస్మాత్తుగా అతిసారపు వ్యాధితో ఒకరోజు రవంత శ్రమపడి సోడా తాగుతూ ప్రాణం విడిచారని, ఆ తర్వాతనే పడుకోబెట్టామని, సమాధిలో ఉండిపోయారని మఠంలోని వారు చెప్పారు. నేను వెళ్లే వరకు శవం ఉంచారు. మూడో రోజుకైనా ఏమీ చెడలేదు. సమాధి చేసి వచ్చాను. నోటుబుక్గా నోటుబుక్కు దొరకలేదు అని చెప్పి వెళ్ళిపోయాడు. వారు అటు పోగానే కృష్ణస్వామిని చూచి ఏదో మంచివాడు, అయ్యో పోయాడని విచారిస్తాం. పోయాడని విచారించడం కంటే మనం ఎప్పుడు పోతామా అని విచారించవలసి ఉన్నది. జ్ఞాని ఎప్పుడూ ఈ ప్రారబ్ధ క్షయం ఎలా అవుతుందా, ఎప్పుడు ఈ శరీరం తోసిపోదామా అని చూస్తాడు. కూలికి బరువు మోసేవాడు ఎప్పుడు గమ్యస్థానం వస్తుందా అని చూస్తూ ఉంటాడు. యజమాని ఇంటి ముందర మూట దింపరా అనగానే హమ్మయ్య అని కింద పెడతాడు. అలాగే వివేకిని వివేకికి ఇన్ని ఈ శరీరం బరువుగా ఉంటుంది. వారు పోయారు, మనం ఎప్పుడు పోతామా అని నేను నేనెదురు చూస్తాను. ఏమిటో ఆ కాస్త పోతే నలుగురు మోయాలి ఈ దేహాన్ని. ఆ చైతన్యం ఉంటే బరువే లేదు.
ఆ చైతన్యం ఉంటే బరువే లేదు. అది పోతే దీనంత భారం ఏదీ లేదు. ఇలాంటి దేహం కొరకు కాయకల్పాలు వ్రతాలు చేస్తారు, ఈ దేహంతోటే మోక్షం పొందాలని. ఇంతా చేసి వారు ఎప్పుడో పోతారు. ఈ దేహంతో స్థిరంగా ఉండే వారొక్కరూ లేరు. తత్వం తెలిసిన పిమ్మట అస్థిరమైన దేహం ఎవరికి కావాలి? ఈ భారం తోసివేసి ఎప్పుడు పోదామా అని విచారించాలి అన్నారు భగవాన్. ఈ మాధవస్వామి మలయాళి. జన్మభూమి పాలఘాట్ సమీపంలో ఒక గ్రామం. ఇరవైదేండ్ల వయసునందే ఇక్కడికి వచ్చి దాదాపు పదిహేనేండ్లు భగవాన్ పాదసేవ చేసిన బ్రహ్మచారి. దైద్వా దైద్వాక్షేత్రాట నాసక్తుడై కొన్నాళ్లుగా వస్తూ పోతూ ఉంటాడు. దయద్వా క్షేత్రాటనాసక్తుడై కొన్నాళ్లుగా వస్తూ పోతూ ఉంటాడు. కుంభకోణంలో ఒక మఠం కట్టించుకుని ఉన్న రమణ భక్తుడగు ఆచార్యస్వామి ఈ మధ్య ఇక్కడికి వచ్చి గతించుట వల్ల తాను అక్కడ మఠాధిపతిగా నిలిచి అచిరకాలమందే గతించిన శాంతభక్తుడు. యాభై రెండవ లేఖ అణో రణీయాన్ మహీతో మహియాన్ ఇరవై రెండు ఏడు పంతొమ్మిది వందల నలభై ఆరు. ఈ ఉదయం పదిన్నర గంటలకు పట్నం నుండి సొంటి రామ్మూర్తి గారు వారి భార్య, సోదరుడు, మరికొందరు స్నేహితులతో వచ్చారు ఇక్కడకు. వారు వచ్చేసరికి ఒక భక్తుడు ఏదో గ్రంథం చదువుతూ భగవాన్ ఇలా ప్రశ్నించాడు. ఈ పుస్తకంలో అన్నం మనం తింటాము, అన్నం మనల్ని తింటుంది అని రాశారే, అదెలా? మనం అన్నం తింటాం సరే, అన్నం మనం తింటుంది తింటుందంటే ఏమిటి అని అడగడం, భగవాన్ మౌనం వహించడం జరుగుతున్నది. రామ్మూర్తి గారు ఇదంతా గమనిస్తూ కూర్చున్నారు. పది నిమిషాలు పలకకుండా ఉండి తమ సోదరుడు భగవదర్శనాభిలాష కావడమే తమ ఈ రాక కారణమని, పదేళ్ల కిందట ఒకసారి దర్శించామని చెప్పి అంతకుముందు అక్కడ భక్తులు అడిగిన ప్రశ్నలను పురస్కరించుకుని ఇలా మనవి చేశారు రామ్మూర్తి గారు. అన్నం వల్లనే, భోగ్య పదార్థాల సహాయం వల్లనే సర్వభూతములను ఉత్పత్తి స్థితి లయాదులు అందించుట వలన అన్నమే బ్రహ్మమంటారు. ఆ బ్రహ్మమే అంతటా ఆవరించి ఉంటుంది. అన్ని వస్తువులు దాని ప్రతిబింబం కావడం వల్ల అన్నమని దానికే, అనగా ఆ బ్రహ్మానికే పేరు కాబట్టి ఆ అన్నం మనల్ని తింటుంది అని కదా అర్థము. ఇప్పుడు వీరు అడిగిన ప్రశ్నకి ఇదే కదా జవాబు అని వారంటే అవునన్నారు భగవాన్. ఇంకా పైవారు సైన్స్ను బట్టి ఇంగ్లీష్లో మాట్లాడారు. వారి తమ్ముడున్నో కొంచెంసేపు ఆటం బాంబుల గురించి ఇంకా ఏవేవో సైన్స్ సైన్స్ అంటూ ఇంగ్లీష్లో మాట్లాడారు. నాకేమో ఇంగ్లీష్ రాదాయే. భగవాన్ మాత్రం తెలుగులోనే ప్రత్యుత్తరం చెప్పడం వల్ల తెలిసిందేదో రాస్తున్నాను. సైన్స్ ప్రకారం వారు చెప్పినంత విని విని అవునండి, ఇదేదైనా తను విడిచి లేదు కదా, తానున్న తర్వాతనే అన్నీ ఉన్నవి, తాను లేనని ఎవరూ చెప్పరు. దేవుడు లేడనే నాస్తికుడైనా తానున్నానని ఒప్పుకుంటాడు. అందువల్ల ఏది వచ్చినా తనలోంచి రావాలి, తనలోనే అణగాలి. ఏదైనా తనకు భిన్నంగా లేదు.
అణోరణీయాన్ మహితో మహియాన్ అన్న శృతివాక్యాన్ని అనుసరించి మహత్తుకు మహత్తుగా ఉండేది అదే, అణువులో అణువుగా ఉండేది అదే అన్నారు భగవాన్. ఈ అణువుకు మహత్తుకు భేదం దేన్ని అనుసరించి వస్తుందని ప్రశ్నించారు మూర్తిగారు. దేహాన్ని అనుసరించే వస్తుందన్నారు భగవాన్. మరి లోకంలో ఇన్ని రకాల శక్తులు గోచరిస్తవి గోచరిస్తవే, ఒకదాన్ని అనుసరించి మరొకటి అదేమి అన్నారు వారు. మనసేనండి కారణం. ఆ మనస్సే ఇన్ని రకాలుగా తోస్తుంది. అది పుట్టగానే అన్నీ పుడతవి. పంచభూతాలు, భూతాలకు అవతల ఉండే శక్తులు ఏవైనా సరే ఆ మనస్సు పుడితే సరి, అన్నీ పుడతవి. అది అణిగితే అన్నీ అణుగుతవి. అన్నింటికీ అదే కారణం అన్నారు భగవాన్. యాభై మూడవ లేఖ, స్వప్నాలు భ్రాంతులు, ఇరవై ఎనిమిది పన్నెండు పంతొమ్మిది వందల నలభై ఆరు. ఈ మధ్య ఉత్తర హిందూ దేశస్థులొకరు వచ్చి కొన్నాళ్ళ కొన్నాళ్ళున్నారు ఇక్కడ. ఒకరోజు మధ్యాహ్నం మూడు గంటలకు భగవత్ సన్నిధికి వచ్చి ఒక అరవభక్తుని ద్వారా తన అనుభవం ఇలా నివేదించారు. స్వామి, నిన్న నేను ఇక్కడి వసతి గృహంలో నిద్రపోతున్నాను. తమరు వచ్చి నాతో మాట్లాడుతూనే ఉన్నారు. ఇదేమిటి అని అడిగారు. నీవు నిద్రపోతున్నావు కదా, ఇక మాట్లాడేదెవరితో అన్నారు భగవాన్. నాతోటే అన్నారు వారు. అందరికీ నవ్వు వచ్చింది. మీరు నిద్రపోతున్నానన్నారు, నిద్రపోయే వారితో ఏమి మాటలు? కాదు, మాట్లాడాలంటున్నారు. అంటే శరీరం నిద్రపోతున్నా నీవు ఉన్నావన్నమాట. ఆ నీకెవరు ఆ నీవెవరో తెలుసుకో ముందు, ఆ తర్వాత నిద్రలో మాట్లాడే విచిత్రాల సంగతి ఆలోచిద్దాం అన్నారు భగవాన్. మరి జవాబు లేదు. కరుణాపూర్ణ దృక్కులతో అందరినీ కలయజూచి, రెండే ఉండేది, సృష్టి, నిద్ర. నిద్రపోతే ఏమీ లేదు, లేస్తే అన్నీ ఉన్నవి. జాగ్రత్తతో నిద్రపోవడం నేర్చుకుంటే సాక్షి మాత్రంగా ఉండగలుగుతాం. అదే సరైన పందా అన్నారు భగవాన్. అలాగే ఆ మధ్య సుబ్రహ్మయ్య గారు భగవాన్ చూచి ఏదో ప్రసంగ ప్రసంగవశంగా అస్పర్శ రూపం అంటే ఏమిటి అని ప్రశ్నించాడు. రూపం కంటికి కనబడుతుందే గాని స్పర్శకు అందదన్నమాట. అదే అస్పర్శ రూపం అన్నారు భగవాన్. ఛాయారూపం అంటే ఏమిటని మళ్ళీ మళ్ళీ ప్రశ్న. అదే అదే ఛాయగా కనపడుతుంది, పరికించి చూస్తే ఏమీ ఉండదు. దేవుడో దెయ్యమో స్వప్నమో ప్రత్యక్షమో ఆవేశమో ఏదో అనుకోండి. ఇంతకీ చూచేవాడుంటే కదా ఇవన్నీను. చూచేవాడెవడో చూచుకుంటే ఇవేవి ఉండవు. ఏమీ లేనిదేదో, అన్నింటికీ మూలమైందేదో అది తాను. తానెవడో చూడక ఇవన్నీ చూచినందువల్ల ప్రయోజనమేమి అన్నారు భగవాన్. ఈ మధ్య ఒకరు తమ స్నేహితులు స్నేహితులు సూక్ష్మశక్తి ప పరిమాణాలు చూడగలవారు ఉన్నారని, వారు మహాపురుషుల సూక్ష్మశక్తి పరిమాణాలు చూచారని, అందులో శ్రీ అరవిందుల సూక్ష్మశక్తి కాంతి ఏడు ఫర్లాంగ్ దూరం వ్యాపించిందని, భగవాన్ సూక్ష్మశక్తి యొక్క కాంతి మూడు మైళ్ళ వరకు చూడగలిగితేనే కానీ ఆ వెనుక ఎంతవరకు వ్యాపించిందో చూడలేకపోతేనని, బుద్ధుడు మొదలైన వారి ఎవరికి ఇంత దూరం వ్యాపించలేదని చెప్పినట్లు భగవత్ సన్నిధిలో నివేదించారు. చిరునవ్వుతో ఆమూలోగ్రంగా విని, ఇందరి సూక్ష్మశక్తి పరిణామాలు పరిశీలించుటకు ముందు తన సూక్ష్మమేదో పరిశీలించుకోమని చెప్పండి. సూక్ష్మశక్తి పరిమాణాలట చూస్తారట. తన సూక్ష్మమేదో చూచుకుంటే ఈ గొడవలుండవు అన్నారు భగవాన్. తను తాను కన్నవారికి ఇవన్నీ భావన మాత్రములే కదా.
యాభై నాలుగు. నిర్మలమైన భక్తే నిజమైన సేవ. ఆరు ఎనిమిది పంతొమ్మిది వందల నలభై ఆరు. ఈరోజు ఒక భక్తులు భగవానుతో, స్వామి, తాము కొండ మీద ఉండగా కరక్కాయలు వచ్చిన సమాచారమేమి అని అడిగితే ఇలా సెలవిచ్చారు. భగవాన్ విరూపాక్ష గుహలో ఉండగా మలప్రవృత్తికి గాను రాత్రులు ఒక్కొక్క కరక్కాయ తింటూ వచ్చాను. ఒక రోజున కరక్కాయలు పూర్తిగా అయిపోయినవి. పళనిస్వామి బజారుకు పోవాలని అనుకుంటూ ఉంటే కరక్కాయల సంగతి శేషయ్య శేషయ్యతో చెబుతావా అన్నాను. త్రోవే కదా, వెళ్ళేటప్పుడు చెప్పి పెడతానన్నాడు. ఆ మరుక్షణమే ఒక భక్తులు ఊరి నుండి వచ్చారు. వారు అప్పుడప్పుడు వస్తూ ఉండేవారే. ఒక క్షణం ఉండి బయటకు వెళ్ళారు. కొంతసేపటికి పళని బజారుకు వెళదామని బయలుదేరాడు. ఇంతలో ఆ వెళ్ళిన వారు తిరిగి వచ్చి, స్వామి, మీకు కరక్కాయలు కావాలా అన్నారు. ఉంటే ఒకటి రెండు ఇవ్వండి ఇవ్వండి అన్నాము. పెద్ద మూట తెచ్చి ముందర పెట్టారు. ఇవన్నీ ఎక్కడవయ్యా అంటే, స్వామి, తమరి తమ దర్శనం చేసుకుని పక్కనున్న పల్లెలో నుండి పలి పని ఉండి బండిలో వెళ్ళాను. నా బండి కన్నా ముందే ఈ కరక్కాయలతో నిండిన గోనెలతో ఒక బండి పోతున్నది. ఒక గోనెకు చిల్లిపడి ఇవన్నీ దారికి అడ్డంగా పడినవి. ఎందుకైనా మంచిదని ఏరి తెచ్చాను. ఉండనియండి స్వామి అన్నారు. ఇవన్నీ ఎందుకని రెండు మూడు వీసలు ఎత్తి పెట్టి మిగతా వారికి ఇచ్చేశాం. ఇలాంటివి ఎన్నో జరిగినవి. ఎన్నని చెప్పగలం? అమ్మ వచ్చి వంట పెట్టిన వెనుక ఇనుప గరిటె ఉంటే బాగుండు అని బాగుండే అనేది. చూద్దాంలే అనేవాడిని. మర్నాడో మూడో నాడో ఐదారు రకాల గరిటెలు తెచ్చేవారు ఒకరు. పాత సామాను అంతే. ఇది ఉంటే బాగుండును, అది ఉంటే బాగుండును అని అమ్మ అనడం, అలాగా నేను అనడం, ఆ రోజో మర్నాడో ఒకటి పది రావడం, చాలు చాలు బాబు అనిపించేది. అవన్నీ ఎవరు కాపాడేది? ఇట్లాంటి సంభవాలు ఎన్నో. అంతే అంతేమిటి అన్నారు భగవాన్. ద్రాక్ష పళ్ళ సంగతి ఏమిటి అన్నారు ఆ భక్తులు. అది అలా అలానే మలశోధనకు మంచిదని ఎవరన్నా తెచ్చిస్తే వాడుతూ ఉండేవాళ్ళం. ఒకరోజు పళ్ళు అయిపోయినవి. ఎవరైనా అంగడికి వెడుతుంటే చెప్పనా అన్నాడు పళనిస్వామి. చూద్దాంలే, ఏం తొందర అన్నాను నేను. అంతే, మరి కాసేపటికల్లా పట్నం నుండి గంభీరం శేషయ్య అన్న వచ్చారు. చేతిలో పెద్ద పొట్లం. ఏమయ్యా అంటే ద్రాక్ష అన్నారు. అరే, ఇంతకు ముందే అయిపోయినవి అనుకున్నాం, నీకెలా తెలిసిందయ్యా అంటే, నాకేం తెలుసు స్వామి, ఇక్కడికి రిక్తహస్తాలతో ఎలా రావడమా అని బజార్కి వెళ్ళాను. ఆదివారం కదా, అంగళ్ళన్నీ మూసి ఉన్నవి, ఒక్కటి తప్ప. భగవాన్ దగ్గరికి పోవాలి, ఏముందయ్యా అన్నాను. ద్రాక్ష మాత్రం ఉంది, ఇవి ఇంతకు ముందే వచ్చినవని పొట్లం కట్టి ఇచ్చాడు, తెచ్చాను. ఇంతకు ముందే స్వామి నాకు ఈ సంకల్పం కలిగింది అన్నారు వారు. వేళ చూచుకుంటే ఒకటే అయింది. అయ్యా స్వామికిది మరీ బాగా అనుభవం. ఇక్కడ ఏదో ఒకటి ఉంటే బాగుండునే అని మేము అనుకోవడం, అదే సమయంలో భగవాన్కిది తీసుకువెళ్దామని వారికి తోచడం జరిగేది. ఎలా తెలిసిందయా నీకంటే? ఏమో స్వామి, నాకేం తెలుసు తెలుస్తుంది. స్వామికి వస్తువు తీసుకుపోవాలని తోస్తుంది, తెస్తాను అంతే. మీరు అదే అనుకుంటున్న అనుకున్నామంటారు. ఈ చిత్రం స్వామికే తెలియాలి అనేవారు అయ్యా అయ్యా స్వామి. నిజంగా వారి మనసు అంత స్వచ్ఛంగా ఉంచుకునేవారు. ఇక్కడ మనమేది తెలిస్తే అక్కడ వారి మనసులో అది ప్రతిఫలించేది అన్నారు భగవాన్. మన మనస్సు కల్మషం లేకుండా స్వచ్ఛంగా స్ఫటికంలాగా ఉంచాలని వేరే చెప్పాలా? అయ్యా స్వామి జీవితమే అందుకు నిదర్శనం కదూ కదా.
యాభై ఐదో లేఖ. గురియే కదా గురువు. ఎనిమిది ఎనిమిది పంతొమ్మిది వందల నలభై ఆరు. నిన్న ఉదయం రామయోగి గారు భగవాన్ ఇలా ప్రశ్నించారు. స్వామి, సాయిబాబా శిష్యులు కొందరు బాబా పటం పెట్టుకుని పూజిస్తూ ఆ పటమే గురువు అంటారే, ఎలా పసుకుతుంది? దైవమని పూజించవచ్చు కానీ గురువని సేవిస్తే వీరు పొందే లాభం ఏమిటి? చిత్త ఏకాగ్రత కలుగుతుంది అన్నారు భగవాన్. కానీ ఆ ఏకాగ్రత స్థిరపరచుకోవడానికి గురువు కావద్దా అన్నారు యోగి గారు. అవునండి, గురియే కదా గురువు అన్నారు భగవాన్. ఆ గురి కుదరడానికి ఆచరణ రూపంగా చూపించే సజీవ గురువు కావాలి కానీ నిర్జీవ ప్రతిమ ఏం చేస్తుంది? అలా సజీవ గురువు లేకుంటే సిద్ధి పొందడం భగవాన్ కంటే సరిపోయింది కానీ మా బోట్లో మా మా బోటి వాళ్ళకు సాధ్యమా అన్నారు వారు. వాస్తవమే, అయినా నిర్జీవ ప్రతిమను ఆరా ఆరాధించినందువల్ల కొంతవరకు చిత్త ఏకాగ్రత కలుగుతుంది. ఆ ఏకాగ్రత స్థిరపరచుటకు తానెవరో విచారించి తెలుసుకుంటే గాని కుదరదు. ఆ విచారణకు గురు సహాయం అవసరమే. అందుకే ఉపాసనతో ఆగకూడదంటారు పెద్దలు. అయితే ఈ ఉపాసన వృధా కాదు, ఎప్పటికైనా ఫలిస్తుంది. కానీ ఈ ఉపాసనలో డాంబికం ఉండరాదు. మనసు స్వచ్ఛంగా ఉంటే అంతా ఫలిస్తుంది. లేకుంటే చవిటి నేలను నాటిన విత్తనం వలె వృధా అవుతుంది అన్నారు భగవాన్. ఏమో స్వామి, మీరు నూరు చెప్పండి, వెయ్యి చెప్పండి, తన నడత సరిచూసుకోవడానికి మీ వంటి సజీవ గురువు కావాలి కానీ నిర్జీవ ప్రతిమలకు గురుస్థానం ఎలా ఇవ్వడం అన్నారు భగవాన్. భగవాన్ మందహాసంతో ఊ అంటూ తలూపి మౌనం వహించారు. మౌన సహితమైన ఆ మందహాసంలో మాణిక్యాలు ఒలికినాయన్న ఏం రాయమంటావు? మౌన సహితమైన ఆ మందహాసంలో మాణిక్యాలు ఒలికినాయన్న ఏం రాయమంటావు?